వీడియోలో షేర్ చేసినందుకు షేర్ చేశానని చెప్పని ఇవాళ నన్ను ఉదయాన్నే తెల్లారి ఉదయాన్నే ఆరు ఆరున్నరకి పోలీసు వాళ్ళని ఇంటికి పంపించి, దాదాపు ఒక ఐదు మంది కానిస్టేబుల్ని ఇంటికి పంపించి, నిన్ను సీఐ గారు రమ్మంటున్నారు అర్జెంటుగా అంటే ఎందుకు ఏంటి సార్ అని అడిగితే, లేదు మిమ్మల్ని సీఐ గారు తీసుకురమ్మంటున్నారు అన్నారు. సరే ఎందుకు ఏంటని తెలియాలి కదండి. సరే ఆయన ఫోన్ చేసి ఇవ్వగానే ఏంటి సార్ ఎందుకు రమ్మంటున్నారంటే, నేను ఇట్లా మిమ్మల్ని అర్జెంటుగా వస్తే ఒక అరగంటలో పంపిస్తున్నారు. ఎందుకు రావాలి సార్ అంటే నీ మీద కేసు ఉంది అని అన్నారు. సార్ అది ఏం కేసో చెప్పండి మీరు అని నేను అడిగితే, లేదు ఒక అరగంటలో కేసు ఇచ్చున్నారు, నువ్వు మీరు రావాల్సిందే అన్నారు. మా ఎమ్మెల్యే గారికి ఫోన్ చేయంగానే ఇమీడియట్లీగా ఐదు నిమిషాల్లో ఇంటికి వచ్చి మా ప్రోగ్రాం ఇట్లా పెట్టుకున్నాం, మీరు మా కార్యకర్తని ఎలా తీసుకెళ్తారు, మీరు ఒక డివిజన్గా కార్పొరేటర్గా ఉండగా వాళ్ళు ఇక్కడ డివిజన్లో ప్రోగ్రాం పెట్టుకొని తిరుగుతుంటే మీరు ఎలా తీసుకురామంటారు అని గట్టిగా మాట్లాడితే పదకొండు నలభై ఐదు దాకా టైం అడిగి మనం ఈ ప్రోగ్రాం అయిపోగానే పదకొండు నలభై ఐదుకి పంపిస్తా అన్నారు. అదే ఒకటిన్నర సంవత్సరం నుంచి పక్కకు వచ్చినప్పటి నుంచి కూడా అనేక విధంగా మా భార్య కౌన్సిలింగ్ సమావేశంలో కేసులు పెట్టడం కానీ, పక్కకు రాలేదని అనేక ఫోన్లు ఫోన్లు చేసి మీరు ఎప్పుడు వస్తారు ఈ పార్టీలోకి ఎప్పుడు వస్తారని అనేక విధంగా కేసులు పెట్టడం కానీ, ఆ హౌస్ దిగ్బంధ నిర్బంధం చేయటం కానీ, పోలీసులు పంపించి అనేక సార్లు మీరు పార్టీ మారుతారా మారుతారా అని అడుగుతుండే. మేము మారం బాబు మాకొద్దా దరిద్రం అంటుంటే కూడా పొద్దులు వస్తాం ఈ విధంగా కేసులు పెట్టించేది. ఏదో కేసు, అసలు కేసు లేని పరిస్థితి, అంటే ఏదో ఒక విధంగా కేసు పెట్టడం, పిలిపించడం, అంటే భయపెడితే మళ్ళీ ఏదో సాయంత్రం లోపల ఏమన్నా పార్టీలో చేరతారని ప్రభాకర్ రెడ్డి గారు ఇంకా కళ్ళగా అంటున్నారేమో, నాకైతే అర్థం కావటంలే. మేము మా కార్పొరేటర్లు మా ఫ్యామిలీల నుంచి అసభ్యకరంగా ఎన్ని పోస్టులు పెట్టినారో ఆ ఎవిడెన్స్తో సహా సీఏ గారికి ఇవ్వడం జరిగింది. దాంట్లో కనీసం ఒక పదహారు పదిహేడు మంది ఉన్నారు. ఇదే విధంగా నన్ను పిలిచారు కదా ఈరోజు, అదే విధంగా ఆ పదిహేడు మందిని కూడా పిలిచి లోపల పిలిచి నన్ను ఏ విధంగా ఫోన్ తీసుకొని చెక్ చేశారో అదేవిధంగా వాళ్ళ ఫోన్లు కూడా తీసుకొని మీరు చెక్ చేయగలుగుతారా? చెక్ చేయండి, ఎందుకంటే ఖచ్చితంగా చెక్ చేయాలి కదా. యువతల వాళ్ళు ఒకవేళ మీరు చెప్పడం ప్రతిపక్షకు ఒక న్యాయం, అధికార పార్టీకి ఒక న్యాయం ఉండకూడదు కదా. పోలీసు అనే వాళ్ళు ఏంటంటే వీలున్నంత వరకు న్యాయం అనేది ఇరు పక్షాలుగా చేసేవాళ్ళనే పోలీసు అంటారు ఖచ్చితంగా. అలాగే మీరు వాళ్ళని కూడా పిలిచి వాళ్ళు కూడా వాళ్ళ మీద కూడా ఏ చర్యలు అయితే తీసుకుంటారో, మేమైతే ఏమి ఏ తప్పు చేయలేదు, చేయని దానికి మమ్మల్ని పిలుస్తున్నారు. తప్పు చేసిన వాళ్ళు ఎవిడెన్స్తో ఇచ్చున్నాం, వాళ్ళ మీద ఏ యాక్షన్ తీసుకుంటారో మీకే వదిలేస్తున్నాం. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు అందరూ కూడా చూస్తూ గమనిస్తూనే ఉంటారు. ఇరవై నియోజకవర్గంలో ప్రజలు కూడా ప్రతి ఒక్కటి ఎప్పుడైనా సరే బెదిరించి అదరగొట్టి ఎప్పుడైనా మీరు పొద్దులు వస్తాం బెదిరించి భయపెడితే మాత్రం రాజకీయాలు చేయలేరు. ఏ రోజుకైనా సరే న్యాయమే గెలుస్తుంది, ఎప్పుడైనా ఎప్పటికైనా అప్పటికైనా ఎప్పటికైనా న్యాయమే గెలుస్తుంది. మీరు బెదిరించి భయపెట్టే కొంది నీకు త్వరలోనే రెండు నెలల ఎలక్షన్లు ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా జనాలు చూస్తూ ఓటు రూపాన్ని సమాధానం చెప్తారని సౌకర్యం చేసుకుంటున్నాను. ఎవరు ఎన్ని బెదిరింపులు బెదిరించినా కేసులు పెట్టినా ఈ తాటాకు చెప్పులు ఎవరు భయపడబాకండి. రాబోయేది టీడీపీ జనసేన గవర్నమెంట్. మన శ్రీధరన్న యాభై వేలతో గెలుస్తున్నాడు.
Nellore rural Y S R Congress party incharge Adala Prabhakar Reddy గారి మీద ఏదో తప్పుడు పోస్టు పెట్టారని కంప్లైంట్ ఇచ్చారు, దాని మీద విచారించాలన్నారు. సరే సార్, మేము పూర్తిగా విచారణకు మా నాయకుడు అదరత్ నాయుడు పూర్తిగా సహకరిస్తాడు. గత ఒకటిన్నర సంవత్సరం నుంచి Nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వద్దు అనుకొని పక్క జరిగిన రోజు నుంచి ఆయన ఇంట్లో భార్య పిల్లల దగ్గర నుంచి, ఆయనతో నడుస్తున్నటువంటి క్యాడర్ దగ్గర నుంచి, వాళ్ళ తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి గురించి అందరి గురించి కూడా అసభ్యంగా అసభ్యకరంగా అనేక వీడియోలు, వందల కొద్ది వీడియోలు చేశారు, వందల కొద్ది పోస్టులు పెట్టారు, వేల పోస్టులు ఫేస్బుక్లో సోషల్ మీడియాలో పెట్టారు. వీటన్నిటి మీద కూడా మీరు ఫైల్ చేస్తారంటే మీరు కంప్లైంట్ ఇస్తే మేము తీసుకొని వాళ్ళందరినీ కూడా యాక్షన్ తీసుకుంటామన్నారు. ఈరోజు దాదాపు పదహారు మంది పే పదహారు పదిహేను నుంచి పదహారు పేర్లతో ఎవరైతే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు గిరిధర్ రెడ్డి గారి మీద, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి కుటుంబం మీద అసభ్యకరంగా పోస్టులు పెడుతున్నటువంటి Nellore Y S R Nellore rural Y S R Congress party వాళ్ళందరి మీద కూడా ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సిఐ గారు వాళ్ళందరినీ కూడా విచారిస్తారని చెప్తా ఉన్నారు.